వియత్నాం గురించి పదిహేను అద్భుతమైన వాస్తవాలు. భూమిపై అత్యంత ప్రత్యేకమైన దేశం వియత్నాం. ఆగ్నేయ ఆసియాలో ఉన్న ఒక ఆకర్షణీయమైన దేశం. తన సంస్కృతి, చరిత్ర మరియు సహజ సౌందర్యంతో ప్రపంచవ్యాప్తంగా ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఈ దేశం గురించి కొన్ని అద్భుతమైన వాస్తవాలను ఇక్కడ మనం తెలుసుకుందాం. ఒకటి, ప్రపంచంలోనే అతిపెద్ద గుహ సన్డుంగ్. వియత్నాంలోని పాంగ్నా కే బాంగ్ నేషనల్ పార్కులో ఉన్న సన్డుంగ్ గుహ ప్రపంచంలోనే అతిపెద్ద గుహగా పరిగణించబడుతుంది. ఈ గుహ ఐదు కిలోమీటర్ల పొడవు, రెండు వందల మీటర్ల ఎత్తు మరియు నూట యాభై మీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఇందులో సొంతంగా ఒక అడవి, నది మరియు వాతావరణ వ్యవస్థ కూడా ఉంది. హలాంగ్ బే యునెస్కో వారసత్వ స్థలం. హలాంగ్ బే దాని సుమారు పదహారు వందల సున్నపురాయి దీవులు మరియు ఆకుపచ్చని నీటితో యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తింపు పొందింది. దీని సౌందర్యం ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తుంది. మూడు, వియత్నాం యుద్ధం చరిత్రలో ఒక మలుపు. పంతొమ్మిది వందల యాభై ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మధ్య జరిగిన వియత్నాం యుద్ధం దేశ చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టం. ఈ యుద్ధం వియత్నాం స్వతంత్రం కోసం పోరాటం మరియు దాని స్థితిస్థాపకతను ప్రపంచానికి చూపించింది. కాఫీ ఉత్పత్తిలో రెండవ స్థానం. వియత్నాం ప్రపంచంలోని రెండవ అతిపెద్ద కాఫీ ఉత్పత్తిదారు. బ్రెజిల్ తర్వాత దీన్ని రొబస్టో కాఫీ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. మరియు Vietnamese iced coffee, cafe సువాడా ఒక ప్రత్యేకమైన రుచి. ఐదు, ఫో జాతీయ వంటకం. ఫో నూడిల్ సూప్ వియత్నాం యొక్క జాతీయ వంటకంగా పరిగణించబడుతుంది. ఇది రైస్ నూడిల్స్, మాంసం, సాధారణంగా గొడ్డు మాంసం లేదా చికెన్ మరియు సుగంధ ద్రవ్యాలతో తయారవుతుంది. ఇది రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ఆహారం. స్కూటర్ల రాజ్యం. వియత్నాంలోని రోడ్లు స్కూటర్లతో నిండి ఉంటాయి. హనోయ్ మరియు ho chi minh సిటీలో ట్రాఫిక్లో స్కూటర్లు ఒక ప్రధాన దృశ్యం. దాదాపు నలభై ఐదు మిలియన్ల స్కూటర్లు దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఏడు, సాంప్రదాయ ఆవ్డాయ్ దుస్తులు. ఆవ్డాయ్ వియత్నాం మిస్ సాంప్రదాయ దుస్తులు స్త్రీలు ధరించే ఒక ఆకర్షణీయమైన దీర్ఘ వస్త్రం. ఇది దేశం యొక్క సంస్కృతి మరియు చరిత్రను ప్రతిబింబిస్తుంది మరియు పండుగలు లేదా ప్రత్యేక సందర్భాలలో ధరిస్తారు. ఎనిమిది, ప్రపంచంలోనే అత్యంత జనాకర్షణ గల రాజధాని హనోయ్. హనోయ్ వియత్నాం రాజధాని తన పురాతన ఆలయాలు, సరస్సులు మరియు ఫ్రెంచ్ వలసల స్థాపత్యంతో ప్రసిద్ధి చెందింది. హోయాన్ లాంటి చారిత్రక ప్రదేశాలు కూడా యునెస్కో వారసత్వ స్థలాలుగా ఉన్నాయి. తొమ్మిది, టేట్ ఫెస్టివల్. వియత్నాం మిస్ నూతన సంవత్సరం. న్యూయన్ డాన్ లేదా టేట్ వియత్నాం మిస్ నూతన సంవత్సరం దేశంలోనే అతిపెద్ద పండుగ. ఇది కుటుంబ సమావేశాలు, సాంప్రదాయ ఆహారాలు మరియు డ్రాగన్ డాన్సులతో జరుపుకుంటారు. పది, మెకాంగ్ డెల్టా జీవనాడి. మెకాంగ్ డెల్టా వియత్నాం యొక్క బియ్యం గిన్నెగా పిలువబడుతుంది, ఎందుకంటే ఇది దేశంలో సగం బియ్యం ఉత్పత్తి చేస్తుంది. ఇక్కడ తేలియాడే మార్కెట్లో పర్యాటకులకు ప్రత్యేక ఆకర్షణ. పదకొండు, సైక్లో సాంప్రదాయ రవాణా. సైక్లో అనేది వియత్నాం మిస్ సాంప్రదాయ రిక్షా. ఇది సైకిల్తో నడిచే మూడు చక్రాల వాహనం. ఇది పర్యాటకులకు ఒక ప్రత్యేకమైన అనుభూతిని అందిస్తుంది. పన్నెండు, వియత్నామీస్ భాష టొనోల్ భాష.
వియత్నామీస్ భాష ఆరు టోన్లతో కూడిన టోనల్ భాష. ఒకే పదం యొక్క టోన్ మారడం వల్ల దాని అర్థం పూర్తిగా మారిపోతుంది. ఇది భాషను ప్రత్యేకంగా చేస్తుంది. పదమూడు. ప్రపంచంలోనే అతి చౌకనైన దేశాలలో ఒకటి. వియత్నాం పర్యాటకులకు అతి తక్కువ ఖర్చుతో కూడిన గమ్యస్థానాలలో ఒకటి. ఆహారం, వసతి మరియు రవాణా ఇక్కడ చాలా సరసమైనవి. పద్నాలుగు. కొక్కో కౌకెలే ఏడు అంతస్తుల టవర్. ho chi minh సిటీలోని చలోన్ జిల్లాలో ఉన్న ఈ ఏడు అంతస్తుల టవర్ బౌద్ధ ఆలయం. ఇది వియత్నామీస్ మరియు చైనీస్ సంస్కృతుల సమ్మేళనాన్ని ప్రతిబింబిస్తుంది. పదిహేను. వియత్నామీస్ నీటి తోలుబొమ్మల కథ. నీటి తోలుబొమ్మల ప్రదర్శన వియత్నాం యొక్క ప్రత్యేకమైన సాంస్కృతిక కళ. ఈ ప్రదర్శనలు నీటి ఉపరితలంపై తోలుబొమ్మలతో జరుగుతాయి. ఇది సాంప్రదాయ కథలు చెబుతాయి. ముగింపు. వియత్నాం తన సహజ సౌందర్యం, గొప్ప చరిత్ర మరియు విభిన్న సంస్కృతులలో ఒక అద్భుతమైన దేశం. దాని గుహల నుండి బీచ్ల వరకు, ఆహారం నుండి పండుగల వరకు ఈ దేశం ప్రతి పర్యాటకుడిని మరపురాని అనుభవాన్ని అందిస్తుంది.